నిన్న కర్నూలు దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో మన వింజమూరు మండలం చెందిన గోలవారపల్లిలో గోళ్ళ మాలకొండ గారి కుటుంబం, గోళ్ళ రమేష్ గారు, గోళ్ళ అనుష, వాళ్ళ కుమారుడు, కుమార్తె చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. నిన్న గోళ్ళవారిపల్లిలో జరిగిన సంఘటనకి ఏ ఒక్కరు కూడా కనీసం పొయ్యి మీద అన్నం వండుకున్న వాళ్ళు కూడా లేరు, అంత బాధపడతా ఉన్నారు ఊరు ఊరు మొత్తం. గతంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ గోలవారిపల్లి పల్లి గ్రామంలో జరిగిన సంఘటన అందరికీ బాధాకరం. ఈ విషయం తెలిసిన వెంటనే మా ఎమ్మెల్యే గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఉదయం ఏడు గంటలకి తెలిసిన వెంటనే వచ్చి సాయంత్రం ఏడు గంటల వరకు ఇక్కడనే ఉండి టిఫిన్ చేసిన దాఖలాలు కూడా లేవు, ఇక్కడనే ఉండి సాయంత్రం ఏడు గంటలకి మళ్ళీ మా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడనే సాయంత్రం ఏడు గంటల దాకా ఇక్కడనే ఉండటం జరిగింది. ఈ సంఘటన తెలిసిన వెంటనే మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు ఈ ఘటన జరిగిన తెలిసిన తర్వాత మన గోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబాన్ని పరామర్శించాలని ఆ రోజు నిన్న జరిగిన సంఘటనని ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. ఈ సంఘటన చాలా బాధాకరమైన విషయము. నేను ఏదో కుటుంబాన్ని ఆదుకో చిన్న చిన్న ఖర్చులకి ఇబ్బంది పడకుండా, కుటుంబం పేద కుటుంబం కాబట్టి ఒక లక్ష రూపాయలు ఖర్చులకు ఇవ్వడం జరిగింది
స్వర్ణభారత్ సార్, స్వర్ణభారత్ ట్రస్ట్ ద్వారా.
స్వర్ణభారతి ట్రస్ట్ తరపున. తర్వాత ఏదైనా నా కుటుంబానికి ఇంకా సహాయం చేస్తాను అని చెప్పనని మన పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకుంటాను అని భరోసా ఇవ్వడం జరిగినది.
మన మాలకొండ గారి కుటుంబాన్ని జరిగినటువంటి తీవ్రమైన సంఘటన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ సురేష్ గారి ద్వారా వెంకయ్యనాయుడు గారికి తెలుసుకొని మాలకొండ గారికి ఫోన్ ద్వారా పరామర్శన జరిగింది. వారి కుటుంబానికి చేదోడు వాదోడు ఉంటానని హామీ ఇచ్చారు. ఆయన మమ్మల్ని ఈరోజు నెల్లూరు నుంచి కొంతమందిని చెప్పి ఆయన స్వర్ణభారత్ ట్రస్ట్ ద్వారా ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం చేశారు. వారి కుటుంబానికి రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా వాళ్ళ కుటుంబం గురించి సమగ్రమైన ఆయన విచారం మొత్తం తెప్పించుకుంటున్నారు. ఆయన వీళ్ళ సమాచారం అంతా కూడా ఈ కుటుంబానికి ఎల్లవేళలా అండగుంటానని చెప్పాడు. గతంలో ఉదయగిరి శాసనసభ్యులుగా ఆయన పోటీ చేసినప్పుడు ఈ గ్రామం మొత్తం ఆయన కనుసన్నలో ఆయనకి ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఆయన అందరు తెలిసిన వ్యక్తులు ఇక్కడంతా కూడా చాలా ఆయన విచారం వ్యక్తం చేశారు. ఆయన గోలవారిపల్లిలో నాకు ఊరు మొత్తం నాకే ఒక ఓటు తప్పక మిగతా మొత్తం నాకే చేశారు వాళ్ళు. వాళ్ళకి నేను ఇచ్చేది చాలా చిన్న సాయం చేయినా కూడా వాళ్ళకి భవిష్యత్తులో నా వైపు నుంచి అన్ని రకాల సాయంగా ఉంటానని మాట ఇవ్వడం జరిగింది.